జర్నలిజం ద్వారా సమాజ శ్రేయస్సు కోసం రాజ్యాంగ పరిరక్షణ కోసం పేదవాడి సమస్యల పరిష్కారం కోసం తన ఈనాడు పేపర్ ఏటీవీ ద్వారా ఆహర్నిశలో పోరాటం చేసిన మహనీయుడు రామోజీరావు అని దెందునూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు రామోజీరావు అస్తమించారనే వార్త చాలా బాధ కలిగించిందని అన్నారు అటు పత్రికా రంగంలోనూ ఇటు ఎలక్ట్రానిక్ మీడియా రంగంలోనూ జర్నలిజం పట్ల విశ్వసనీయతకు మారుపేరుగా సుదీర్ఘ కాలంగా సేవలు అందించి ప్రియా ఫుడ్స్ మార్గదర్శి చిట్స్ రామోజీ ఫిల్మ్ సిటీ సహా అనేక సంస్థలు స్థాపించి ఎంతో మందికి ఉపాధి కల్పించిన మహోన్నత వ్యక్తి రామోజీరావు అని సంతాపం తెలిపారు సామాన్య వ్యక్తి స్థాయి నుంచి ఒక మహోన్నత శక్తిగా కష్టపడి ఎదిగి నేటి యువతకు ఆదర్శంగా నిలిచిన దార్శనికుడు రామోజీరావు అని నివాళులర్పించారు వారి కుటుంబ సభ్యులకు తమ సానుభూతి తెలిపారు జర్నలిజానికే ఒక అర్థాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి రామోజీరావు గారు భారత ప్రభుత్వం పద్మ విభూషణ ఇచ్చి సత్కరించినటువంటి వ్యక్తి అన్ని రంగాల్లో కూడా తన ముద్రని వేసుకుని ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం అమలవలసినటువంటి విషయాల్లో వంటని పోరాటం చేసినటువంటి వ్యక్తి ఈనాడు ఈనాడు పేపర్ కానీ ఈటీవీ ఛానల్స్ ద్వారా కానీ ప్రజల్లో అనేక విధాలుగా చైతన్యాన్ని తీసుకురావటం కానీ దురదృష్టం ఏంటంటే ఆ వయసులో ఉంటే కూడా ఏదో ఒక రకంగా తప్పుడు కేసులో ఆయన ఒక రోజంగా జైల్లో పెట్టాలని చెప్పి జగన్ పడినటువంటి తాపత్రం మనందరం కూడా చూసినాం అది చాలా బాధాకరం అలాంటి వ్యక్తిని అలాంటి సమయంలో ఆరోగ్య రీచ్ కూడా ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితులు ఏ తప్పు చేయనప్పటికీ కూడా మన సైకో ఏ విధంగా ప్రవర్తించాడో కూడా మనం గమనించాం ఏదైనా ఆయన యొక్క మృతికి రకాల సానుభూతిని తెలియజేస్తున్నాం వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ధైర్యాన్ని ప్రసాదించాలని ఆయన యొక్క ఆశయ మార్గంలో ఇవన్నీ కూడా ఆయన సంస్థలన్నీ కూడా అదేవిధంగా ఆయన లేకపోయినప్పుడు కూడా ఆ సిబ్బంది కానీ యాజమాన్యం కానీ కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది